Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి సంక్రాంతి స్పెషల్ చెగోడీలు. ఈ చెగోడీలు మనకు ఒక టూ మంత్స్ పాటు నిల్వ ఉంటాయి. ఇవి ఓన్లీ బియ్యం పిండితోనే మనం చేసుకున్నాం. చూడండి, ఇలా తుంచంగానే ఎలాగా క్రిస్పీగా అయిపోయినాయి. లోపల చూడండి ఎలాగ బొంగు ఇడిచింది. ఇలాగా ఉండాలి. నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ చాలా కమ్మగా ఉండే చెకోడీలు. ఏ విధంగా చేసుకోవాలనో వీటికి కావాల్సిన ఐటమ్ ఏందో మనం ఇప్పుడు వీడియోలో చూసొద్దాం రండి.
వరలక్ష్మి పొదరిల్లు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు మనం చేసుకోబోయేది సంక్రాంతి స్పెషల్ బియ్యం పిండితోని కరకరలాడే చకోడీలు. చాలా బాగుంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు అప్పుడే నేను చేసేది అర్థమవుతుంది. ఈ చకోడీలు మనకు దాదాపు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అలాగే ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదా, పిల్లలు కూడా ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు వీటితోని. బోలెడన్ని చకోడీలు అవుతాయండి ఒక గిన్నె పిండితోని. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఒక పెద్ద గిన్నెడు బియ్య పిండి, అలాగే ఒక పావు కేజీ మైదా పిండి కావాలి వీటికి. ఇవి రెండింటిని చక్కగా కలిపి పెట్టుకుందాం. అలాగే నువ్వులు కావాలి ఒక పావు కేజీ. కేజీ బియ్యానికి పావు కేజీ నువ్వులు అయితే కరకరలాడుతూ బాగుంటాయి. ఇప్పుడు ఈ రెండు పిండిని మనము ఒక బౌల్లో వేసి కలుపుకుందాం. ముందుగా బియ్య పిండిని వేసుకుందాం. తర్వాత ఇదే బియ్య పిండిలో మనము వచ్చేసి మైదా పిండి వేసి రెండు బియ్య పిండి ప్లస్ మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ఎందుకు వేసుకోవాలంటే బియ్యపిండి కరకరలాడుతూ ఉంటుంది, మైదా పిండి సాఫ్ట్గా క్రంచీగా ఉండడానికి కూడా సహాయపడుతుంది. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ is to one రేషియోతోని water పోసుకోవాలి. అంటే ఒక గిన్నె గోదా బియ్యం పిండి అలాగే మైదా పిండి వేసుకున్నాం కదా, ఒక గిన్నె బియ్య పిండికి ఒక గిన్నె నీళ్లు పోసుకొని స్టవ్ మీద ఉప్పు వేసి మరగనిద్దాం. మరిగిన తర్వాత దాంట్లోనే రుచికి తగినంత కారము, అలాగే వాము, తర్వాత జీలకర్ర. ఇది చూడండి నేను వాము వేస్తున్నాను, తర్వాత జీలకర్ర, అలాగే వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఈ మరిగే నీటిలో మనము వెన్న వేసుకోవడం వల్ల చకోడీలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటేనే కరకరలాడుతూ బాగుంటాయి. ఇప్పుడు చూడండి నీళ్ళన్నీ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకున్న తర్వాత బియ్యపిండిని పోసుకుంటూ కలిపేసేద్దామండి. ఇప్పుడు గంటెతోని నేను బియ్యపిండి వేస్తున్నాను కొద్ది కొద్దిగా. ఇద్దరు ఉంటే ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి కలుపుతున్నాం కదా, సిమ్లో ఉంచుకోవాలండి స్టవ్ అడుగంటకుండా. చూడండి, ఇంకా మొత్తం పిండిని వేసేసి చక్కగా కలుపుకుందాం. చూడండి, ఒకటికొకటి నీళ్లు పోసుకుంటే మనకు పిండి పిండి జారుగా లేకుండా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ పిండినంతా మనము చల్లారనిద్దామండి. చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకుంటే పిండి చల్లారుతుంది. చూడండి ఎంత చక్కగా కలుపుకుంటున్నామో. ఈ విధంగా కలుపుకుంటే మనకు చెకోడీలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండినంతా ఒక పెద్ద బౌల్లో వేసుకుందాం. ఇలా బౌల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత సరిపోయింది. ఒక గిన్నె పిండికి ఒక గిన్నె నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెకోడీలు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. కొద్దిగా చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలాగ మనము చిన్న చిన్నగా తాల్చాలి. అంటే చిన్న చిన్నగా పాముల్లాగా చేసుకొని వాటిని రౌండ్గా చుట్టేసుకుంటే చెకోడీ రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి, కొన్ని చేసి పక్కన పెట్టాను. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఒక పీట మీద కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లా అరిచేత్తోని తాల్వాలి. తాల్చిన తర్వాత రింగ్ లాగా చుట్టేస్తే రెడీ అవుతాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వేడి నూ వేడి వేడి నూనెలో కాల్చుకుంటే కరకరలాడే చెకోడీలు సిద్ధమవుతాయి. ఇప్పుడు ముందుగా మనం అన్ని చెకోడీలని ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇవి ఈజీగా ఒకదానిపైన ఒకటి వేసినా కూడా ఏమీ అతుక్కోవు, చాలా ఈజీగా వస్తాయి. మీరు చూస్తూ ఉండండి. నేను చూడండి ఒకదానిపైన ఒకటి వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో వేసి వేయించుకుందాం. చూడండి, చక్కగా ఏం అతుక్కోలేదు, వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ వేయించిన చెకోడీలన్నీ చల్లారేదాకా ఒక బ బౌల్లో మనము చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ప్లేట్లో వేసి పెట్టుకుందాం. నూనె కూడా అస్సలు పట్టదండి వీటికి. చెకోడీలన్నీ రెడీ అవుతాయి. చల్లగా అయిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకు అస్సలు మెత్తబారకుండా క్రంచీ క్రంచీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే చెకోడీలు సిద్ధమవుతాయి. పిల్లలైతే ఈ చెకోడీలను ఐదు వేళ్లకు ఐదు ఇలాగా రింగ్స్ లాగా పెట్టుకొని కొరుక్కుంటూ తింటూ చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అండి మేమైతే గాన. ఇప్పుడు కూడా ఇలాగా చక్కగా పిల్లలు ఆడుకోవచ్చు. ఇప్పుడు మనము చెకోడీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కాల్ చేస్తూ ఉండాలండి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ బుడగలన్నీ అయిపోయేంత వరకు చెకోడీలను కాల్చుకోవాలి. మనం నూనెలో వేసేటప్పుడు చెకోడీలు వేగుతున్నప్పుడు ఇలా చూడండి బుడగల్లాగా వస్తుంది ఆయిల్. ఈ బుడగలన్నీ వెళ్ళిపోయే వరకు వేయించుకుంటే అప్పుడు మనకు చెకోడీలు కరకరలాడుతూ బాగుంటాయి. బుడగలన్నీ వెళ్ళిపోయిన తర్వాతనే చెకోడీలని తీసేయాలి. ఇవి కూడా చూడండి వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను ఇవన్నీ అన్ని ప్లేట్లు ఒకదాని మీద ఒకటి వేసుకున్నాను. ఇవేం కావండి, ఒకదానికి ఒకటి కూడా అతుక్కపోవు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం మనం. చూస్తున్నారా ఏ విధంగా వేగిపోతున్నాయో? కరకరలాడే సంక్రాంతి స్పెషల్ చెకోడీలు, పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన చెకోడీలు. మొత్తం చెకోడీలను అన్నిటినీ కాల్చేస్తూ గిన్నెలో వేస్తున్నాను చూడండి. డబ్బాలో మొత్తం వేసేసాను. ఇప్పుడు చూసేద్దామా చెకోడీలు ఎలా ఉన్నాయో.
టటటాయ్! చెకోడీలు మొత్తం పూర్తి అయిపోయినాయండి. చూడండి ఎంత బాగున్నాయో చెకోడీలు, సంక్రాంతి స్పెషల్ చెకోడీలు. నిన్న కజ్జికాయలు చేసుకున్నాం కదా, ఈరోజు చెకోడీలు చేసుకున్నాం. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి పట్టుకుంటేనే ఇట్లా అంటే విరిగిపోతున్నాయి. కరకరమని నోట్లో వేసుకుంటే కూడా నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అని అంటున్నాయి. ఇవి కూడా కరకరమని చాలా బాగున్నాయండి. ఈ చెకోడీలు మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే సంక్రాంతి స్పెషల్గా మరిన్ని వీడియోస్తోని ఇంకా మనం చేసుకోబోయేటివి అరిసెలు ఉన్నాయి, సకినాలు ఉన్నాయి, గ్యారెప్పలు ఉన్నాయి. ఇవి మొత్తం చేసుకొని మీకు చూపిస్తాను. ఓకేనా? మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.